అమరావతి రాజధానిలో మరికొన్ని సంస్థలకు ప్రభుత్వం భూ కేటాయింపులు పూర్తి చేసింది. కొత్తగా కొన్ని సంస్థలకు కేటాయింపులు జరిపిన ప్రభుత్వం గతంలోనే ముందుకొచ్చిన సంస్థలకు కేటాయింపులను పునరుద్ధరించింది. ఈ మేరకు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ నేతృత్వంలో సచివాలయంలో సమావేశమైన మంత్రుల బృందం నిర్ణయాలు తీసుకుంది. నిర్దేశిత గడువులోగా పనులు ప్రారంభించాలని మంత్రులు స్పష్టం చేశారు.
అంతకుముందు ఏదైతే 131 మందికి అలాట్ చేస్తున్నారో వాటిలో ఒక 31 యాజ్ it is గా కంటిన్యూ చేసేటట్టుగాను, తర్వాత ఒక రెండింటికి వచ్చి యాక్చువల్ గా లొకేషన్ చేంజ్ చేసేటట్టుగాను, ఒక 16కి లొకేషన్ చేంజ్ చేస్తూ ఎక్స్టెంట్ కూడా మార్చేటట్టుగాను, ఒక 13 క్యాన్సిలేషన్ కి యాక్చువల్ గా ప్రపోజ్ చేశారు. ఆ విధంగా యాక్చువల్ గా డిసైడ్ చేయడం జరిగింది. అనేక లీగల్ ఇష్యూస్ అవన్నీ ఓవర్కమ్ అయ్యి ఇప్పుడు టెండర్లు దాదాపు 48,000 కోట్ల రూపాయలకి టెండర్స్ పిలిచి అవన్నీ ఓపెన్ చేసాం. వాళ్ళందరూ కూడా యాక్చువల్ గా ఒక 2 డేస్ లో అగ్రిమెంట్ చేసుకుంటున్నారు. వెంటనే వాళ్ళందరూ స్టార్ట్ చేయబోతున్నారు. అథారిటీ మీటింగ్ రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకా డిసైడ్ కాల. అథారిటీ మీటింగ్ లో అప్రూవ్ చేసి వాళ్ళకి లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ కూడా రెన్యూ చేయడం జరుగుతుంది. చేయడం కూడా కండిషనల్ గా చేస్తున్నాం. ఎట్లా అని ఊరికేదో ల్యాండ్ తీసుకుని పైన కూర్చుంటే సరిపోదు, అభివృద్ధి చేయాలి ఇక్కడ. సో కాబట్టి టైం లైన్స్ పెట్టమని చెప్పాం. అవన్నీ ఇంకా డీటెయిల్స్ వర్కౌట్ చేస్తున్నారు. ఇన్ని రోజుల లోపల ప్లాన్స్ అప్రూవ్ కావాలి, ఇన్ని రోజుల లోపల పనులు ప్రారంభం కావాలి, ఇన్ని రోజుల్లో ఈ దశకు రావాలి, ఇన్ని రోజుల్లో పూర్తి కావాలి, ఈ రకంగా కండిషన్స్ పెట్టమంటున్నాం. సో that అక్కడ పని స్టార్ట్ అవ్వాలి అనేటువంటి దాంతో వాటి మీద కూడా అథారిటీ నెక్స్ట్ మీటింగ్ లో చర్చిస్తుంది.